మరి ఇటువంటి ప్రాంతాన్ని ఇప్పుడు రాజధాని అనౌన్స్ చేశారు. అమరావతి రాజధాని కరెక్ట్ కాదని మేము ముందు నుంచే చెప్తూ వస్తున్నామని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్?
అది నేనైతే పూర్తిగా సమర్థించుతాను.
హ్మ్.
ఎందుకు అని అంటే శివరామ కృష్ణ కమిటీ రిపోర్ట్లోనే ఏ ప్రాంతాన్నైనా ఎంపిక చేయండి అని మూడు నాలుగు ప్రాంతాలు సూచించి ఏ ప్రాంతాన్నైనా ఎన్నిక చేయండి, ఈ ప్రాంతం అయితే రాజధానికి అనుకూలమైంది కాదు, ఇది వరదలు వస్తాయి, ఫ్లడ్ ప్రోన్ ఏరియా, ఈ ఏరియాలో మాత్రం పెట్టిన దానివల్ల నష్టమే కానీ లాభం రాదు అని చెప్పి ఆయన క్లియర్గా సిఫారసు చేసినారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఆయన సిఫారసును లెక్క చేయకుండా కేవలం ఏదో తనకు అనుకూలమైన ప్రాంతంలో పెట్టించాలని, తన సామాజిక వర్గానికి మేలు చేయాలని చెప్పి అమరావతిని ఎంపిక చేయడము చేయడం అనేది ఆయన స్వయంకృతాపరాధమే. దాంట్లో అయితే ముఖ్యమంత్రి గారిని తప్పులు పట్టచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ పెట్టడము, ఇక్కడ వరదలు రావడము, వరదల వల్ల నష్టం సంభవించడము, ఇవన్నీ అంటే నేను ఒప్పుకుంటాను. కానీ అది ఆ వరద ప్రాంతంలో ఫ్లడ్ ఏరియాలో అది పెట్టడమే తప్పు, రాజధాని పెట్టడమే తప్పు.
ఓకే. సార్, మరి ఇప్పుడు మరి ప్రభుత్వం ఏమైనా ఫోకస్ చేసి ఆహ్, రాజధాని కార్యక్రమం ఏదైతే అమరావతి చేస్తామని అన్నారో దాన్ని రివర్స్ తీసుకొని ఆహ్, ఛాన్స్ ఏమన్నా కనిపిస్తున్నాయా సార్?
ఆయన రివర్స్ తీసుకుంటారా? చంద్రబాబు నాయుడు జన్మలో దాన్ని రివర్స్ తీసుకోరు.
హ్మ్.
ఆయన సామాజిక వర్గం ఉంది, ఆ సామాజిక వర్గానికి మేలు చేయాలనే, ఆ సామాజిక వర్గానికి వందకు వంద శాతం చేయాలనే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన వెనక్కి తీసుకుంటాడు అని నేను అనుకోవడం లేదు.
ఓకే. మరి వరదలు రాకుండా ఏదన్నా ముందు జాగ్రత్తలు తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ రకంగా డెవలప్‌మెంట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా సార్ అమరావతిని?
అటువంటి అవకాశమే లేదు.
హ్మ్.
అమరావతిని వరదల నుంచి సేవ్ చేయలేరు.
హ్మ్.
అక్కడ రాజధాని నిర్మాణం చేస్తే ఏదో ఒక సంవత్సరంలో వరదలు రానే వస్తాయి.
హ్మ్.
వరదలు రావడము, మునక ఇవన్నీ జరిగే తీరుతాయి. అది కామన్ అయిపోయింది.
ఓకే. అంటే రాజధాని ప్రాంతము వరద ముంపు ప్రాంతం ఉంటే అది రాష్ట్రానికి కూడా మంచి కాదు కదా సార్. మరి దీన్ని ఆలోచన చేసే యోచనలో లేరంటారా?
ఆయన చెయ్యరు. ఆ సామాజిక వర్గానికి మేలు చేయాలని పెట్టినారు, ఆయన చెయ్యరు. ఎవరు చెప్పినా విండు, అది అక్కడే పెడతారు.
హ్మ్.
అది ఎప్పుడూ మునుగుతానే ఉంటుంది.
ఓకే.
చూడ.